అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ అతకని బ్రతుకులు, రచన కామేశ్వరి గారు. మరి కథలోకి వెళ్దామా? మెస్లో 12 గంటలు కొట్టింది. అప్పటి వరకు రమ్మీ ఆడుతూ కూర్చున్న lieutenant colonel Kapoor, major Banerjee, captain Malhotra, lieutenant Singh అందరూ గుడ్ నైట్ చెప్పి వెళ్ళిపోయారు. వరండాలో మేజర్ రావు, కెప్టెన్ మూర్తి మాత్రం మిగిలారు. మెన్ వరండాలో పెట్రోమాక్స్ చుట్టూ దీపం పురుగులు ఎగురుతున్నాయి. దూరంగా కీచురాళ్ల రోత. డైనింగ్ హాల్లో కుర్చీలు బల్లలు సర్దుతున్న చప్పుళ్ళు, కిచెన్లో ప్లేట్ల చప్పుడు, పనివాళ్ల మాటలు వినిపిస్తున్నాయి. రావు మూడోసారి గ్లాస్ పూర్తి చేసి నాలుగోసారి వెయిటర్ని పిలిచాడు. చదువుతున్న మ్యాగజైన్లోంచి తలెత్తి చూశాడు మూర్తి. రావు అప్పటికే మామూలుగా లేడు. Rao, it is too much for today, come on let us go అన్నాడు. రావు జవాబు ఇవ్వలేదు. రావు, 12 దాటింది, చాలా ఆలస్యమైంది, వెళ్దాం పదా మళ్ళీ అన్నాడు మూర్తి పత్రిక టేబుల్ మీద పడేసి. వెయిటర్ వచ్చి గ్లాసు నింపి వెళ్ళాడు. Don't wait for me, if you want you can go అన్నాడు రావు గ్లాస్ చేతిలోకి తీసుకుంటూ. ఒక్కడిని వదిలి వెళ్ళటానికి మనసొప్పక మళ్ళీ మ్యాగజైన్ తీసుకున్నాడు మూర్తి. రావు వంక ఒకసారి చూసి నిట్టూర్చాడు. తను వెడితే రావు అప్పట్లో లేవడని, అలా గ్లాసు మీద గ్లాసు తెలివి ఉన్నంత వరకు తాగుతాడని మూర్తికి తెలుసు. తర్వాత టేబుల్ మీదకు వాలిన రావుని మెస్ వెయిటర్లు జీబులోకి చేర్చి డ్రైవర్కి అప్పగిస్తారు. డ్రైవర్ టెంట్కి తీసుకెళ్ళి ఆర్డర్లీకి అప్పగిస్తాడు. ఆర్డర్లీ దొరగారి బూట్లు విప్పి మంచం మీదకి చేర్చి రగ్గు కప్పుతాడు. మళ్ళీ తెల్లారే వరకు ఈ లోకంలోకి రాడు రావు. మరీ మోతాదు మించిన నాడు తనే జీప్ డ్రైవ్ చేసుకుంటూ టెంట్కి వెళ్తాడు. రావు డ్రైవ్ చేస్తుంటే ఆ జీపులో ఎవరూ వెళ్ళటానికి ఇష్టపడరు. ఆ సంగతి ఒకసారి తనకు బాగా అనుభవం అయింది. ఒకసారి అక్కడికి 10 మైళ్ళ దూరంలో ఉన్న యూనిట్లో పార్టీ జరిగింది. పార్టీ ముగిసేసరికి అర్ధరాత్రి దాటింది. తను రావు జీబులో ఎక్కాడు. జీప్ స్టార్ట్ చేయటమే 50 మైళ్ళ స్పీడ్లో వదిలాడు రావు. తను క్యాంపుకి అక్కడికి మధ్య ఉన్న 10 మైళ్లలో 4 మైళ్ళు ఘాట్ రోడ్డు ఉంది. ప్లెయిన్ రోడ్లో తనంత గాబరా పడలేదు కానీ ఘాటీ సెక్షన్లో కూడా అదే స్పీడ్తో వెళుతున్న రావును చూస్తే గాబరా పుట్టింది. ఓ పక్క ఆకాశాన్నంటే కొండలు, మరో పక్క అంతు తెలియని అగాధం లాంటి లోయ. అందులో పడితే పడినట్టు కూడా ఎవరికీ అంతు తెలియదు. స్టీరింగ్ గట్టిగా పట్టుకుని పెదాలు బిగించి చకచకా మలుపులు తిప్పేస్తున్న రావును చూస్తే భయం వేసింది. మలుపు తిరిగినప్పుడల్లా కీచుమంటూ రొద చేస్తోంది జీపు. రావు, స్పీడ్ తగ్గించు ప్లీజ్ అన్నాడు భయంగా తను. రావు వినిపించుకోలేదు. ఏమిటి మనిషి ఈ లోకంలో లేడా? ఒంటి మీద తెలివి లేదా? ప్రాణాల మీద ఆశ లేదా? సర్రన తిరిగింది జీపు.
మలుపులో ఒక వెంట్రుక వాసిలో తప్పింది కానీ లేకపోతే ఈ పాటికి లోయలో పడాల్సింది. రావు, స్టాప్ it, కోపంగా అరిచాడు గట్టిగా తను. రావు వినిపించుకోలేదు. ఒళ్ళు మండి స్టీరింగ్ గట్టిగా పట్టుకుని స్విచ్ ఆఫ్ చేసేశాడు తను. సడన్ బ్రేక్తో ఆగింది జీపు. అప్పటికీ లోకంలోకి వచ్చాడు రావు. ఉరిమి చూశాడు. ఆ చూపు చూస్తే జీబులోంచి తోసేస్తాడేమో అనిపించింది. ఎందుకా అన్నట్టు తీక్షణంగా చూశాడు. ఎందుకు ఆపావన్నట్టు. రావు, ఇది ఘాట్ రోడ్ అని మర్చిపోయావా? ఒక్క సెకండ్లో తప్పింది, లేకపోతే. రావు కోపంగా చూశాడు. If you want you can get down అన్నాడు. నిర్మానుష్యమైన నడి రోడ్డు మీద అర్ధరాత్రి దిగి ఏం చేస్తాడు? భగవంతుడి మీద భారం వేసి కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఆ అనుభవంతో రావు జీపులో వెళ్ళటం అంటే భయం తనకి. తనే కాదు, రావు జీపు ఎవరు ఎక్కరు. అందరూ ఎన్నో విధాలా హెచ్చరించారు రావుని ఈ విషయంలో. రావు సిగరెట్ చేతిలో పట్టుకుని కళ్ళు మూసుకుని తల వాల్చి ఏదో ఆలోచిస్తున్నాడు. రావును చూస్తుంటే మూర్తికి ఎంతో బాధ కలుగుతోంది. ఎందుకు ఇలా మారిపోతున్నాడు రావు? ఇది వరకటి రావుకి ఈ సంవత్సరం నుంచి మారిన రావుకి ఎంత తేడా? ఎందుకు అలా మారిపోతున్నాడు? ఎందుకు ఇలా తయారయ్యాడు? ఎన్నోసార్లు వేసుకునే ఆ ప్రశ్నకు మూర్తికి జవాబు దొరకటం లేదు. రావుకి మూర్తికి ముందు పరిచయం పూనాలో ఇద్దరు లెఫ్టినెంట్స్గా ఉన్నప్పుడు జరిగింది. ఇద్దరు ఇంజనీర్లే. మొదట అసలు రావుని తెలుగువాడనే అనుకోలేదు మూర్తి. 6 అడుగుల పొడుగు, పొడుక్కు తగ్గ లావు, తెల్లటి తెలుపు, ఏ పంజాబీ వాడో కాశ్మీరీ వాడో అనుకున్నాడు. పేరు విని ఏ కూర్గు వాడో కన్నడం వాడో అనుకున్నాడు. ఒకసారి రావు నోట తెలుగు పాట కూని రాగం విని ఆశ్చర్యంగా అడిగి తెలుసుకున్నాడు. ఆ పరిచయం అలా ఆరంభించింది. ఆంధ్రదేశంలో ఆంధ్రుల మధ్య ఉంటే పక్కింటి వాడు చస్తున్నా పట్టించుకోడు. అదే ప్రవాసాంధ్రంలో తెలుగు మాట, తెలుగు మనిషి కనపడితే ప్రాణం లేచి వచ్చినట్టుంటుంది. అందులో ఆఫీసర్స్లో రావు, మూర్తి ఇద్దరే తెలుగు వాళ్ళు అవటం, ఇద్దరు ఒకే ర్యాంకు వాళ్ళు, సమవయస్కులు అవటంతో ఇద్దరు మంచి స్నేహితులయ్యారు కొద్ది రోజుల్లోనే. అప్పటి స్నేహం తర్వాత ఈ 3 ఏళ్లుగా పాకిస్తాన్ యుద్ధం ఆరంభించిన దగ్గర నుంచి ఈ బార్డర్ ఏరియాస్లో మళ్ళీ కలిసి ఉండడంతో ఆప్తులు లేని చోట ఇద్దరు మరింత ఆప్తులయ్యారు. రావు ఈ మధ్య మేజర్ అయ్యాడు. అయినా ఆ చనువు ఇంకా అలాగే ఉంది ఇద్దరి మధ్య. యుద్ధం ముగిసినా ఆ హడావిడి తగ్గినా వారి స్థావరాలు మాత్రం మారలేదు. యూనిట్ అక్కడే ఉంది ఇంకా. బార్డర్లో రోడ్లు వేయటం, బ్రిడ్జిలు కట్టడం, కందకాలు తవ్వటం, యుద్ధం ఏ క్షణం వచ్చినా ఎదుర్కోవడానికి సర్వసన్నాహాలన్నమాట. అంత దట్టమైన అడవులు, కొండలు, వాగులు, రకరకాల పిట్టలు, ప్రకృతి దృశ్యాలు చూడటానికి మొదట్లో బాగానే ఉంటుంది అందరికీ. రాను రాను ఎంతసేపు యూనిఫారాలు తప్ప మగ పురుగులు తప్ప కనపడని ఆ ప్రదేశాలు విసుగు పుట్టించేవి. పెద్ద పెద్ద తోటల్లో హోదాకు తగ్గినట్టుగా మరి టెంట్లు, పర్లాంగులలో మెస్సు అంతా క్రమబద్ధమైన జీవితం. లేవటం, చలిలోనే పెరేడు, బ్రేక్ఫాస్ట్, ఆఫీస్ పని, లంచ్, మళ్ళీ పని, సాయంత్రం 5 గంటలకే చీకటి. ఆ హరికేన్ లాంతర్ల ముందు చదవటానికి కూడా బుద్ధి పుట్టక అందరూ 6 గంటలకల్లా మెస్సు చేరతారు. టీ తాగి పుస్తకాలు చదువుతూ, రికార్డు ప్లేయర్ వింటూ, పేకాడుతూ, తాగుతూ ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు సరదాగా గడుపుతారు. డిన్నర్ అయ్యాక ఓ అరగంటో గంటో బాతాకాని కొట్టి ఎవరి టెంట్స్కి వారు చేరతారు. ఈ దినచర్యలో మార్పు అంటూ ఉంటే చుట్టుపక్కల యూనిట్స్కి ఏదో పార్టీల పేరుతో నలుగురు కలిసి 4-5 గంటలు గడపడం, పూర్తిగా మెకానికల్ లైఫ్. బ్యాచిలర్స్ బాధపడేవాళ్ళు కాదు, కానీ పెళ్ళైన వాళ్ళు కాపురం పెట్టడానికి లేక చికాగ్గా ఉంటారు. పుస్తకం తిరగేస్తున్న మూర్తి దృష్టి అంతా రావు మీదే ఉంది. రావు లేవటం కోసం ఓపికగా కనిపెట్టుకుని కూర్చున్నాడు. రావు ఎందుకు ఇలా అయిపోతున్నాడు? ఎలా ఉండే మనిషి ఎలా మారిపోయాడు? సర్వం కోల్పోయినట్టు ఎందుకంత దైన్యం, ఎందుకంత నిర్లిప్తత బ్రతుకు మీద? ఏం లోటని, ఏం నష్టపోయాడని ఆ నైరాస్యం? పూర్వపు చలాకీతనం మచ్చుకైనా కనపడదే. రావు మనిషి ఎంత అందగాడో మనసును అంత అందంగా ఉండేది. ఎంత సరదాగా ఉండేవాడు. రావు ఎక్కడుంటే అక్కడ ఉల్లాసం, ఉత్సాహం ఉరకలు వేసేది. అతని చుట్టూ ఎప్పుడూ 10 మంది పోగై ఉండేవారు. అతనిలో ఆకర్షణ అలాంటిది. అప్పుడు కొత్త కొత్త విట్లు వేస్తూ పాటలన్నీ వరుసలు మార్చేసి ఇష్టం వచ్చినట్టు పాడి అందరినీ నవ్వించేవాడు. కాస్త ఫ్రీ టైం దొరికితే చాలు పేక పరిచేవాడు. సెలవు రోజు వస్తే చాలు పిక్నిక్ అనేవాడు. లేకపోతే చుట్టుపక్కల అడవులకు తుపాకులు పుచ్చుకుని షికారీకి బయలుదేరదీసేవాడు. అందమైన అమ్మాయిలకి అందమైన పేర్లు పెట్టి అందంగా వర్ణించేవాడు. సరే, తాగటం ముందు నుంచి ఉంది, కానీ ఇలా ఒళ్ళు తెలియని తాగుడు కాదు. రావు ఎక్కడుంటే ఆ యూనిట్ అంతా ఉల్లాసంగా ఉండేది. పై అధికారులు కూడా రావును ఎంతో అభిమానిస్తూ ఎంతో ఆదరం అభిమానం చూపించేవారు. ఇక అలాంటి రావు ఇప్పుడు ఎవరితోనూ మాట్లాడు, నవ్వే లేదా మొహం మీద. పేకాటలు, షూటింగ్లు మానేశాడు. పార్టీలు, పిక్నిక్లు రెఫ్యూజ్ చేస్తున్నాడు. ఎంతసేపు తాగుడు తప్ప ఇంకో పని లేదు. పని కాస్త అయ్యాక ఇలా సీసాలు ముందు పెట్టుకుని తాగుతూ సిగరెట్ల మీద సిగరెట్లు తగలేస్తూ ఇలా అన్యమనస్కంగా కూర్చుంటాడు. సెలవు రోజు వస్తే టెంట్స్కి దూరంగా దట్టంగా ఉన్న మధ్య చెట్ల మధ్య 2 చెట్లకి హేమన్ వేలాడేసి బెల్లికిలా పడుకుని పక్కన టేప్ రికార్డర్ పెట్టుకుని పడుకుంటాడు సిగరెట్లు కాలుస్తూ. అలా గంటల గంటలు తిండి తిప్పలు కూడా అక్కర్లేకుండా పడుకుంటాడు. తను పిలిస్తే 10 సార్లు పిలవగా పిలవగా ఇష్టమైన రోజు లేచొస్తాడు. రావుతో అసలు మాట్లాడాలంటేనే ఈ మధ్యన భయంగా ఉంటుంది. కోపం ఎంత ఎక్కువైంది. తమ మధ్య స్నేహాన్ని కూడా దూరం చేస్తున్నాడు. ఎంత అడిగినా ఏం చెప్పను. రావును చూస్తుంటే ఎంత బాధగా ఉంది. ఎలాంటి వాడు ఎలా అయిపోయాడు అనిపిస్తోంది. మొదట్లో రావులో ఈ మార్పుకి, రావులో నిర్లిప్తతకి కొత్త భార్య వియోగం అని అర్థం చేసుకున్నాడు. రావుది లవ్ మ్యారేజ్. కెప్టెన్గా జబల్పూర్లో ఉండగా పై అధికారి మేజర్ జనరల్ కూతుర్ని పెళ్లి చేసుకున్నాడు.
రావు తల్లిదండ్రులకి పెళ్లి ఇష్టం లేదు. పంజాబీ అమ్మాయి అని వాళ్ళు ఇష్టపడకపోయినా లెక్క చేయకుండా రిజిస్టర్ పెళ్లి చేసుకున్నాడు. రావు భార్య చాలా అందగత్తె అందరూ అన్నారు. లెఫ్టినెంట్ కల్నల్ జైట్లీకి రావు మామగారు తెలుసు, చాలాసార్లు అన్నాడు. అంత అందగత్తైన భార్య, హోదా, సిరి సంపద అన్నీ ఉండి రావులో ఎందుకీ నిస్తేజం, నిర్లిప్తత? పెళ్ళయ్యాక ఒక 6 నెలలు మాత్రమే ఇద్దరూ కలిసి ఉన్నారు. తర్వాత రావు ఫ్రంట్కి రావాల్సి రావటంతో ఆమె ప్రస్తుతం ఢిల్లీలో పుట్టింట్లో ఉందట. పెళ్ళైన వెంటనే భార్యని వదలవలసి వచ్చినందుకు రావు ఎంతో ఇదయ్యేవాడు. మనిషి ఇక్కడ మనసు అక్కడ అన్నట్టుండేవాడు. ప్రతి 2-3 నెలలకి పార్ట్ లీవ్ తీసుకుని భార్య దగ్గరికి పరిగెత్తేవాడు. 2 రోజులకు ఉత్తరం కాపులు కాపులు కాసేవారు. జాలేసేది రావు ఆరాటం అవస్థ చూస్తే. ట్రాన్స్ఫర్ కోరుతూ ఎన్నో దరఖాస్తులు పెట్టాడు. అలాంటిది ఒకసారి 10 రోజులు సెలవు తీసుకుని వెళ్ళినవాడు 4వ రోజునే వచ్చేశాడు లీవ్ క్యాన్సిల్ చేసుకుని. అప్పటి నుంచి ఈ ఏడాదిలో ఒక్కసారి ఢిల్లీ వెళ్ళలేదు. అంతే, అప్పటి నుంచి ఇది వరుస. భార్యతో ఏదన్నా తగ వచ్చి ఉంటుందా? వస్తే మాత్రం భార్య భర్తల కోసం ఇన్నాళ్ళు ఉంటుందా? అంత అందగత్తైన భార్య ఏరి కోరి చేసుకున్న భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు ఎందుకు వచ్చి ఉంటాయి? మరి రావులో మార్పు కారణం అదే కాదా? జవాబు తెలియదు మూర్తికి. ఆలోచనల మధ్య రావును గమనించలేదు మూర్తి. మెన్ నౌకరొచ్చి పిలిచే వరకు. అప్పటికి రావు ముందు టేబుల్ మీదకి వాలి ఉన్నాడు. మెల్లగా నౌకరు సాయంతో రావుని జీబులో చేర్చి టెంట్కి తీసుకెళ్లాడు మూర్తి. ఇక ఆ రోజు సెలవు. మధ్యాహ్నం నిద్రలేచి బద్ధకంగా ఆవలిస్తూ టెంట్ బయటకు వచ్చాడు మూర్తి. అందరూ రాత్రి పార్టీ నుంచి చాలా ఆలస్యంగా వచ్చారేమో, మంచి నిద్రలో ఉన్నారు. అంతటా నిశ్శబ్దంగా ఉంది. పక్కనే పారుతున్నటువంటి వాగు శబ్దం, అప్పుడప్పుడు పక్షుల కిలకిల రావాలు, ఎంతో ప్రశాంతంగా ఉంది అంతటా. పక్క టెంట్లోకి చూశాడు మూర్తి. రావు రేంజ్లో లేడు. రావు టెంట్లో లేడు అంటే ఎక్కడుంటాడో మూర్తికి తెలుసు. కన్నీళ్లతో మొహం కడుక్కొని కాపు దగ్గరికి బయలుదేరాడు మూర్తి. యథాప్రకారం హేమన్ వేలాడేసి తల కింద చేతులు పట్టుకొని కళ్ళు మూసుకుని పడుకున్నాడు రావు. పక్కన ఫ్లోరింగ్ టేబుల్ మీద టేప్ రికార్డ్ మెల్లగా తలత్ గజల్ పాడుతోంది. ఇక రో రో బీతా జీవన్ సారా అది పాట. తల గొంతులోని విషాదం వింటుంటే రావు మనసులో నిండిన బాధనే ఆలపిస్తున్నాడా అనిపించింది. అలా ఏదో పోగొట్టుకున్న వాళ్ళ పడుకున్న భావన చూస్తుంటే బాధ అనిపిస్తుంది. రాత్రి నిద్రపోతున్నాడేమో. మూర్తి వచ్చిన అలికి కూడా కళ్ళు విప్పలేదు. పక్కన ఉన్న కాన్వాస్ కుర్చీ జరుపుకుని కూర్చున్నాడు మూర్తి. రావు అంతవరకు చదివి పెట్టిన పుస్తకం తీసుకున్నాడు. పుస్తకంలోంచి ఒక ఫోటో జారి పడింది గడ్డిలో. వంగి తీసిన మూర్తి చూపు అట్టే నిలిచిపోయింది. అబ్బా ఏమందం! బాపు భార్య ఫోటో కాబోలు.
టు రావు డార్లింగ్ ప్రీతి అని ఉంచి ఫోటో వెనకాల ప్రీతి, ఎంత చక్కని పేరు. ఫోటోలోనే ఎంత అందంగా ఎంత కోమలంగా కనిపిస్తోంది. ఆ కనుబొమ్మలు, చిరునవ్వు చిందించే ఆ పెదాలు, నుదుటిపై పడే ఆ వంకుల జుత్తు. అందరూ అంటే ఏమిటో అనుకున్నాం కానీ ఇంత అందగత్తి అనుకోలేదు అనుకున్నాడు మూర్తి. పరాయి స్త్రీ, స్నేహితుడు భార్య అన్న సంగతి కూడా మరిచి తదేకంగా ఫోటో చూస్తూ ఉండిపోయాడు. ఎంత అదృష్టవంతుడు రావు. ఇంత చక్కని భార్యని వదులుకుని ఉంచుకుని ఎందుకలా ఏదో కొంప మునిగినట్టుంటాడు సిల్లీ ఫెలో. రావు కాస్త కదిలాడు. మూర్తి తొందరగా ఫోటో పుస్తకంలో పెట్టేసి పుస్తకం టేబుల్ మీద పెట్టేశాడు. రావు లేచాక ఏదైనా మాట్లాడుతున్నా మూర్తి ఆలోచనలు ప్రీతి చుట్టూనే ఉన్నాయి. తర్వాత 2 నెలలకి మూర్తి ఢిల్లీ వెళ్ళాడు, బ్రిగేడియర్ రెడ్డి గారి కూతురు పెళ్లికి. మరి రెడ్డి గారు మూర్తి తండ్రి ఒక ఊరివారు, ఆప్తమిత్రులు. మూర్తిని ఇంట్లో తన కొడుకులాగే చూసుకుంటారు రెడ్డి దంపతులు. ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా మూర్తి రెడ్డి గారి ఇంట్లోనే మకాం. పెళ్లి కాస్త ముందుకొచ్చి సహాయపడాల్సిందని రెడ్డి గారు చాలాసార్లు రాశారు. మూర్తి తండ్రి కూడా తన తరపున కొడుకుని పెళ్లికి వెళ్ళమని పురమాయించాడు. మూర్తి మాత్రం వారం రోజులు సెలవు తీసుకుని వెళ్ళాడు. ఉదయం వెళ్ళి ఆడంబరంగా అట్టహాసంగా జరిగింది పెళ్లి. సాయంత్రం ఓ పెద్ద హోటల్లో రిసెప్షన్ ఏర్పాటు చేశారు. విందుకు పెద్ద పెద్ద మిలిటరీ అధికారులు హాజరయ్యారు భార్యలతో. చాలా కలర్ఫుల్గా ఉంది పార్టీ. మూర్తి కూడా ఒక హోస్ట్ అయ్యి అతిథులందరినీ ఆహ్వానిస్తూ పానీయాలు అందిస్తూ చాలా హడావిడిగా తిరుగుతున్నారు. అంతకు అందరూ మిలిటరీ వాడు కావటం చేత రిసెప్షనిస్టులు గుంపులు గుంపులుగా చేర్చుకుని కూర్చుని రంగురంగుల పానీయాలు తాగుతూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. డ్రింక్స్ ఆఫర్ చేస్తూ గెస్ట్లను ఆహ్వానిస్తున్న మూర్తి గుమ్మంలో మెరుపు మెరిసినట్టు అనిపించి తిరిగి చూశాడు. ప్రీతి రావు భార్య, దాసి భార్యనా? అచ్చు అలాగే ఉంటుంది. ఫోటోలో కంటే 1000 రెట్లు అందంగా ఉందనిపించింది మూర్తికి. ముట్టుకుంటే రక్తం చిందుతుందేమో అనిపించే కోమలత్వం, పొడుగ్గా సన్నగా నాజుగ్గా లేగుల లేత గులాబీ రంగు ఎందుకు పనికొస్తుందో ఆ రంగు ముందు. పంటి రంగుకి చీర రంగుకి తేడా తెలియని లే గులాబీ ఎంబ్రాయిడరీ చేసిన ఫారెన్ షిఫాన్ చీర, అదే రంగు స్లీవ్లెస్, అందంగా ఆధునికంగా చుట్టిన వస్తుముడి, గులాబీ చెప్పులు, గులాబీ హ్యాండ్ బ్యాగు, సిగలో విరిసి విరియని గులాబీ, పైనుంచి కింద దాకా మంచులో తడిసి ఉషాకాంతిలో మెరిసిపోయే లే గులాబీలా ఉంది. రెప్పవేయటం మర్చిపోయాడు మూర్తి. ఇంత అందం అన్నీ ఇలా ఒకచోట కలవటం అపరూపం. ఇంత అద్భుతమైన అందం చూడగలిగిన తన అదృష్టాన్ని అభినందించుకున్నాడు మూర్తి. రావు అదృష్టానికి ఆ క్షణంలో ఎంతో అసూయ కలిగింది మూర్తికి. ఇంత అదృష్టానికి సొంతదారుడై ఆ రావు ఆముదం తాగిన మొహం పెట్టుకుని కూర్చుంటాడే. ఆమె పక్కన పొడుగ్గా సన్నగా తెల్లగా ఉన్న ఓ యువకుడున్నాడు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ లోపలికి వస్తున్నాడు. మూర్తి ఎదురెళ్ళాడు. ఆహ్వానించడానికి సంభ్రమంగా నమస్కారం చేసి తనను పరిచయం చేసుకుంటూ ఇద్దరినీ సోఫాల దగ్గరికి లీడ్ చేశాడు. ఏం తీసుకుంటారు? వంగి మర్యాదగా అడిగాడు హిందీలో. ఎనీథింగ్, నెమ్మదిగా నవ్వుతూ అంది ఆమె. రెడ్డి దంపతులు వచ్చి పలకరించారు. మిస్సెస్ రెడ్డి ఏదో అడిగింది కాబోలు. డాడీ కొంట్లో బాలేదు, మమ్మీ నన్ను వెళ్ళమంది, అందుకు రాజేన్ వస్తుంటే అతని కారులో వచ్చాను అంటోంది హిందీలో. ఆ క్షణం నుంచి మూర్తి చుట్టూ గడ్డం మానేసి, మూర్తిని చూడటం మానేసి ఆమె మీదే దృష్టి పెట్టుకుని కూర్చున్నాడు. రావాల్సిన గెస్టులు అందరూ వచ్చేశారు కనుక తీరుబటిగా ప్రతి సోఫాకి కాస్త దూరంగా నుంచుని ఆమెను సునిశితంగా గమనించసాగాడు మూర్తి. ఆమె ఏమాత్రం అభ్యంతరం చెప్పకుండా ఓ గ్లాసు షాంపెయిన్, మరో పెగ్గు విస్కీ తాగటం, మగవాళ్లతో చేతులు కలుపుతూ చలోక్తులు ఆడటం, మ్యూజిక్ మొదలవగానే అడిగిన అందరితో డ్యాన్స్ చేసే ఆమె అడుగుల చాతుర్యం, ఆమె శరీరం కంపుల్ని, ఆమె హొయలుని విలాసాన్ని రెప్ప వేయకుండా చూశాడు మూర్తి. ఆమెకు తెలియని వారే లేరులా ఉంది. హలో అని అందరూ పలకరిస్తున్నారు, నవ్వుతూ ఏదో మాట్లాడుతున్నారు, చేతులు కలిపి ఏదో ప్రశ్నిస్తున్నారు. అందరితో అనువుగా మాట్లాడటానికి ఒక్కోసారి ఎందుకో విరగబడి నవ్వుతుంది. మూర్తి ఇంకా చూస్తూ కూర్చోలేకపోయాడు. ఆమెను పరిచయం చేసుకుని మాట్లాడాలి, రావు ఫ్రెండ్నని పరిచయం చేసుకోవాలి. ఆమె ఒంటరిగా ఉన్న క్షణం కోసం ఎదురు చూసి ఆమె పక్కన నిలబడ్డాడు. ఆమె చిరునవ్వుతో కళ్ళెత్తి చూసింది. తనను తాను పరిచయం చేసుకున్నాడు. మూర్తిలో చేయగలిగింది చేయి కలిపి how do you do అంది సుతారంగా. ఏదో మర్యాద మాటలు నాలుగు మాట్లాడింది ఆమె. అదే అతనని రావు తనకెంత ఆప్తమిత్రుడో తెలియచెప్పాడు మూర్తి. అంతవరకు నవ్వుతూ మాట్లాడిన ఆమె మొహం కాస్త ఎర్రబడింది. ఐసీ అంది కింద పదవి కాస్త నొక్కి పట్టి. వెంటనే ఎవరో పిలుస్తున్నట్టుగా ఎవరినో పలకరిస్తూ తొందరగా అక్కడి నుంచి ఇంకోవైపు వెళ్ళిపోయింది. మూర్తి చాలా నిరుత్సాహపడ్డాడు. ఆమెతో ఎన్నో మాట్లాడదామనుకున్నాడు. రావులో మార్పు గురించి చర్చించాలని, రావులో స్తబ్దతకు విరుగుడు మీరేనని చనువు చేసుకుని చెప్పాలని, ఎన్నో చెప్పాలని అనుకున్నాడు. కానీ అలా అంటి అంటనట్టు చెందుకుని ఆమె వెళ్ళిపోతే మళ్ళీ వెళ్ళి వెంటపడి మాట్లాడటం ఏం సభ్యత అని ఊరుకున్నాడు. తర్వాత ఉత్సాహం అంతా చచ్చిపోయినట్టు అనిపించింది మూర్తికి.
కానీ అలా అంటి అంటనట్టు తెంచుకుని ఆమె వెళ్ళిపోతే మళ్ళీ వెళ్ళి వెంటబడి మాట్లాడటం ఏ సభ్యత అని ఊరుకున్నాడు. తర్వాత ఉత్సాహం అంతా చచ్చిపోయినట్టు అనిపించింది మూర్తికి. పార్టీ ముగిసింది. కారులో రెడ్డి దంపతులతో ఇంటికొస్తుంటే ప్రీతి గురించి తెలుసుకోవాలన్న ఆరాటాన్ని అదుపులో పెట్టుకోలేకపోయాడు మూర్తి. ఆమె ఎవరు? ఆ ప్రీతి అన్న ఆమె చాలా ఫార్వర్డ్గా ఉందే, చక్కగా డ్రింక్ తాగేస్తుంది, డ్యాన్స్ కూడా బాగా చేస్తుంది. ఎలాగైనా పంజాబీ లేడీస్ చాలా పార్ట్నర్గా ఉంటారు కదూ. సంభాషణకు ఉపక్రమించాడు ఏమీ తెలియనట్టుగా మూర్తి. రెడ్డి గారు కొంటగా నవ్వారు. నీ కళ్ళు కూడా ఆ అమ్మాయి మీద పడ్డాయన్నమాట. No use my boy, she already married అన్నారు. నో యూజ్ my boy అని అన్నారు భార్య వైపు నవ్వుతూ చూసి. మూర్తి సిగ్గుపడ్డాడు. ఒక్క పెళ్ళేం కర్మ, చేసుకోవడానికి వీలైతే రోజుకో పెళ్లి చేసుకునేది ఎకసిక్కంగా అంది మిస్సెస్ రెడ్డి. మరీ అంతలా మాట్లాడకు, మీ ఆడవాళ్ళకి తమకంటే అందమైన ఆడదాన్ని చూస్తే అసూయ ఉడికించినట్టుగా అన్నారు రెడ్డి గారు. చాలండి, నాకు ఆ అమ్మాయిని చూస్తే అసూయ ఏమిటి? 50 ఏళ్ళు వచ్చాయి, నా కూతురు వయసు అమ్మాయిని చూసి నాకు అసూయ ఏమిటి? ఆవిడ గారి బుద్ధులను బట్టి అలా అన్నాను కానీ. ఇదిగో పులి అంటే అదిగో తోక అంటుంది లోకం. కాస్త ఫార్వర్డ్గా ఉంటే ఏదో అంటారు. అవన్నీ నిజం అనుకోవటం, నిజమని మనము అనటం భార్యను మందలిస్తున్నట్టుగా అన్నాడు. నేను నోరు మూసుకుంటే లోకం మూసుకుంటుందా? ఆ అమ్మాయి తిరిగి తిరుగుళ్ళు, అర్ధరాత్రి దాకా నాట్యాలు చేసే క్లబ్బులు, ఆడదాన్నని మర్చిపోయి మగాళ్లతో సమానంగా తాగటం, అడగడానికి అడగని మగాడిది పాపం అన్నట్టు రోజుకొక్కడితో సినిమాలు, షికార్లు, క్లబ్బులు అంట తిరగటం ఎవరికి తెలియదు. కాస్తో కూస్తో నిప్పు లేనిదే పొగెందుకు వస్తుంది? ఏమోలే మనకెందుకు, టూ ఫార్వర్డ్లే అమ్మాయి అని రెడ్డి అన్నారు మూర్తి వంక చూస్తూ. మొగుడు దగ్గర లేడేమో ఆ తిరుగుడికి మరీ అంతు పొంతు లేదు. అసలు మొగుడు పెళ్ళానికి అంచేతే పడట్లేదని, మొగుడు అందుకే రావట్లేదని అంటారు. ఎంతవరకు నిజమో? అదంతా ఏం లేదులే. లేకపోవటం ఏమిటి? మొన్న మిస్సెస్ సిన్హా అంది భార్యాభర్తలకి పడటం లేదు అని. ఈవిడ వ్యవహారం నచ్చక చెప్పినా లక్ష్య పెట్టలేదని అతను అసలు రావటం మానేశాట. ఉత్తరాలు కూడా దాచుకోవటం రాసుకోవటం కూడా లేదట ఆఖరికి. ఈవిడ పెళ్లి చూసిందా, లేకపోతే వాళ్ళు వచ్చి చెప్పారా? ఇలాంటివి ఎక్కడ దాగుతాయండి? వీళ్ళిల్లు వాళ్ళిల్లు పక్క పక్కనేగా. వాళ్ళ ఆయా మిస్సెస్ సిన్హాతో అందట 2-3 సార్లు ప్రీతి మొగుడు ఊరు నుంచి వచ్చేసరికి ఈవిడగారు ఎవరెవరి కారులోనూ అర్ధరాత్రి తిరగడం, ఆ నవ్వులు ఆ వికారాలు అన్నీ చూశాట. అతను 2-3 సార్లు చూశాక ఓసారి ఇద్దరం పెనుగులు ఆడుకుంటున్నారట. ఇలాంటివి నాకు నచ్చవు, ఈ అర్ధరాత్రి క్లబ్బులు తిరుగుడు మానేయ అన్నట్ట. 10వ శతాబ్దపు మనిషిలో మాట్లాడకు, తిరిగితే తప్పేమిటి ప్రీతి అంది. నాగరికత అంటే రోజుకో మగాడితో తిరగటం కాదు, నా భార్య అలా తిరగటం నాకు ఇష్టం లేదన్నాడు అతను. అలా అదే నాకిష్టం అంటుంది ప్రీతి పెంకిగా. అంతే, ఉన్న పాటన వెళ్ళిపోయాడు అతను. మరి రాలేదట. అప్పటి నుంచి అంతా చూసినట్టు విన్నట్టు విసితపరిచింది మిస్సెస్ రెడ్డి. అతను తెలుగువాడు, మిలిటరీ వాడే, మేజర్ అనుకుంటాను. ఎంతైనా తెలుగువాడు, మన సంస్కృతికి వీళ్ళ ఆచార వ్యవహారాలకి తేడా ఉంటుంది. అందులో ప్రీతి కుటుంబం ముందు నుంచి చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా ఉండే మనుషులు. అతనికి ఇదంతా సరిపడినట్టు లేదు రెడ్డి గారు సాలోచనగా అన్నారు. ఉత్త ఫార్వర్డ్నెస్ అయితే అందరూ ఇంకోలా ఎందుకంటారండి? ఆ అమ్మాయికి ముందు నుంచి మరీ ఎక్కువ ఫ్రీడమ్ ఇచ్చేవారు తల్లి తండ్రి. ఇష్టం వచ్చినట్టు ప్రతి వారితో రాత్రనక పగలనక తిరగడం ముందు నుంచి ఉందట. ఈ అమ్మాయి అందం చూసి మోసపోయి ఉంటాడు పాపం. నిక్షేపంలా మంచి అందంగా మంచి పొజిషన్లో ఉండే ఈ తిరుగుళ్ళు ఎందుకో ఇన్నాళ్ళు ఓ రేంజ్లో ఒక మేజర్తో తిరిగింది. ఇప్పుడు ఈ కెప్టెన్ రాజేష్ను పట్టింది. ఏ మొగుడు భరిస్తాడు ఈ వ్యవహారం అంతా? భార్యాభర్తల సంభాషణ అంతా మౌనంగా విన్న మూర్తికి ఇంకేం అడగనవసరం లేకుండానే అంతా అర్థమైపోయింది. కొద్ది క్షణాల కిందట రావు అదృష్టానికి అసూయపడ్డ మూర్తి ఈ క్షణంలో రావును తలుచుకుని పూర్ ఫెలో అని నిట్టూర్చాడు. అదండి మరి కథ. మరి మీకు మా కథలు కనుక నచ్చినట్టయితే కథలను ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కథలకు లైక్ కొట్టండి, కామెంట్లు ఇవ్వండి. ఇవన్నీ జరిగితే మన ఛానల్ ఇంకా చాలా ముందుకెళ్తుంది. ఇంకా చాలా ఉన్నాయి మనం చదవాల్సినవి. Thank you.